Welcome to G S S YouTube channel. ఎన్నిక ఏదైనా అభ్యర్థి గెలిపే లక్ష్యంగా కూటమి నాయకులు పనిచేయాలి అని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, పారిశ్రామికవేత్త పెండ్యాల అచ్యుతరామయ్య అన్నారు. ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన జరగనున్న ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో శుక్రవారం కొవ్వూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఎమ్మెల్సీ ఎన్నికల అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెండ్యాల అచ్యుతరామయ్య మాట్లాడుతూ ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ జరగనున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక ఎంతో ప్రాధాన్యమైనది అని, ముప్పై మంది ఓటర్లకు ఒక ఇన్ఛార్జిని ఏర్పాటు చేశామని, ఓటర్ని ఎప్పటికప్పుడు కలుస్తూ ఓటు వేయించే బాధ్యత ఇన్ఛార్జి తీసుకుని రాజశేఖర్ను అఖండ మెజారిటీతో గెలిపించాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు, ద్విసభ్య కమిటీ సభ్యులు కంటమణి రామకృష్ణ, జొన్నలగడ్డ సుబ్బారాయుడు చౌదరి, కొవ్వూరు నియోజకవర్గం అబ్జర్వర్ గొర్రెల శ్రీధర్, చాగల్లు మండల అధ్యక్షులు నాదెండ్ల శ్రీరామ్, ఎంపీపీ కాకర్ల నారాయుడు, పెనుమాక జయరాజు, బీజేపీ నాయకులు మురళీధర్, బీజేపీ మండల అధ్యక్షులు డేగల సునీత, కొవ్వూరు టీడీపీ మండల అధ్యక్షులు వట్టికూటి వెంకటేశ్వరరావు మరియు తదితర ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈవేళ మీ అందరికీ తెలుసు, గత తొమ్మిది నెలలు క్రితం మనం చాలా కష్టపడ్డాం. ప్రతి ఒక్కరూ కష్టపడ్డారు. ప్రతి ఒక్కరూ ప్రతి కా విలేజ్లో కూడా, ప్రతి పల్లెటూరులో కూడా ప్రతి ఒక్కళ్ళు రోడ్డు మీదకి వచ్చి మొన్న ఎలక్షన్లో చాలా కష్టపడి మనం పార్టీని గెలిపించుకున్నాం కదా. నేను ఒక్కడనే కాదు, మీరందరూ కూడా పోతూ ఉండటం వల్ల ఈవేళ మనం పార్టీని తిరిగి గెలిపించుకోగలిగాం. మీ అందరికీ జ్ఞాపకం ఉండొచ్చు, ఇలాగే మనం అందరం గెలిచామని మనం ఇంట్లో కూర్చున్నాం అనుకో, ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ మంద కాదులే, చదువుకున్నవాడు ఎవడో వచ్చి ఓటేస్తాడు అని అనుకోవద్దు. ఎక్కడైతే మనం రిజిస్టర్ చేయించామో బయట ఓట్లు ఉన్నా సరే వాళ్ళని వచ్చేటట్టు చేయించుకుంటానికి చేసుకునేటట్టు చేసుకోవాలి. కారణం ఏంటంటే మీకు ఒక ఉదాహరణ కూడా చెప్తా. వైఎస్ఆర్సీపీ డౌన్ఫాల్ కూడా ఎమ్మెల్సీతోనే స్టార్ట్ అయింది. మీ అందరికి జ్ఞాపకం ఉంది కదా, ఏమండి స్టార్ట్ అయింది కదా, డౌన్ఫాలే స్టార్ట్. మన చంద్రబాబు నాయుడు గారు మనం ఏ రోజైతే రోడ్ ఎక్కి మనం పార్టీని గెలిపించుకున్నామో ఆ రోజు నుంచి ఆయన మన నిద్ర నిద్రపోడు, ఆయన నిద్రపోడు, మన నిద్రపోను. ఈ ఎలక్షన్లు మనకి కంటిన్యూస్గానే ఉంటానే ఉంటాయి. కానీ ఇలాంటి ఎలక్షన్లు ఏంటంటే ఒక నిదర్శనం ఇస్తాయి. పార్టీ ఏం చేస్తుంది, పార్టీ చేస్తే మనం గెలిపించుకోవాలి అని ప్రతి ఒక్కడికి ఉంటుంది. అలాగే ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఏంటంటే మనం ఊర్ల మీద పడేసి మీటింగ్లు వేసేసి జనాన్ని పోగు చేసుకొచ్చే ఎలక్షన్ కాదు ఇది. ఇది చదువుకుని మనం ఓటర్లని ఐడెంటిఫై చేసుకుని వాళ్ళని తీసుకొచ్చి ఓటు చేయించుకునే ఎలక్షన్ ఇది.
ఇలాంటి దాంట్లో మనం ఏమాత్రం అశ్రద్ధ చేసే చేస్తే మన వైఎస్ఆర్సీపీకి మూడు సీట్లు ఎలాగైతే పోయినాయో మనకి కూడా పోతాయి. ఎందుకంటే అందరూ చదువుకుని ఎక్కడెక్కడో ఉంటారు. నేను చదువుకున్నాను, బాగా చదువుకున్నాను, నాకు ఓటు వేయండి అని వచ్చి బోల్డు మంది ఉంటారు. ఏ పార్టీ అయినా పర్వాలే. ఈవేళ ఏంటంటే అవతల వ్యక్తి మంచోడు కదా అని వేసే ఓట్లు ఉంటాయి, పార్టీని పట్టించుకోరు. అంచేత పూర్వం కూడా పార్టీల మీద చేయలేదు. కానీ ఈవేళ మనం ఆ నిదర్శనం మనకు కనపడుతుంది కళ్ళెదురుగుండా. ఆ మూడు సీట్లు అయితే ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీకి పోయిందో చూసారు ఎంత డల్ అయిపోయిందో పార్టీ. ఆ పరిస్థితి మనకు రాకూడదు. అలాగే ప్రతి ఒక్కడు కూడా మన ఊర్లో ఉన్నటువంటి ఓట్లు ఎవరైతే ఇన్ఛార్జెస్ పెట్టారో ఆ ఇన్ఛార్జెస్ సిన్సియర్గా చేసి, నేను అనుకుంటాం ఇప్పుడు ఇప్పుడు దాకా నేను మాట్లాడలేదు కానీ ఇప్పుడు ప్యాంప్లెట్స్ ఇస్తానే ఉన్నారు. ఆ ఆ ఇన్ఛార్జెస్ డెఫినెట్, ఎందుకంటే ముప్పై ఓట్లు ముప్పై కొంతమంది నలభై అలా పెట్టుకున్నాం కాబట్టి. కానీ మీకు అవసరం బట్టి మనకి బయట ఉంటే కొంతమంది చాలామంది హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు పిల్లలు, అందరూ హైదరాబాద్లో ఉంటున్నారు ఉద్యోగాలకి. మనం ఏమి రప్పిస్తాంలే, ఎవరో ఒకళ్ళు వస్తున్నారు పోతున్నారు అనుకుంటారు. కానీ ఇది మాత్రం మీరు మర్చిపోవద్దు. ఆ నిదర్శనం మీరు మొన్న జరిగిన వైఎస్ఆర్సీపీ ఎలక్షన్లో జరిగినటువంటిది మనకు జరగకూడదు. మనకు జరిగిందంటే మన డౌన్ఫాల్. అంచేత మనం ప్రతి ఎలక్షన్ కూడా, ప్రతి పంచాయతీ మెంబర్షిప్లు కూడా, ప్రతిదీ కూడా సీరియస్గా తీసుకుని మనం గెలిపించుకున్నటువంటి తెలుగుదేశం పార్టీని మళ్ళీ పది సంవత్సరాలు గెలిపించుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.